మీరట్లో జరిగిన సౌరభ్ రాజ్‌పుత్ హత్య కేసు దేశం మొత్తాన్ని కుదిపివేసింది. ఈ కేసులో సౌరభ్ భార్య, ఆమె ప్రియుడు సాహిల్ శుక్లా ఇద్దరూ కలిసి ఒక పథకం ప్రకారం హత్య చేసినట్టు పోలీసులు విచారణలో తెలిసింది. అయితే ఈ కేసులో మరికొన్ని ఆసక్తికరమైన విషయాలు ఎంక్వైరీలో బయటపడుతున్నాయి. ప్రియుడితో ఉన్న వివాహేతర సంబంధాన్ని శాశ్వతంగా కొనసాగించాలనే కీచపు ఆలోచనతో జీవితాంతం తోడుగా ఉండే భర్తను చంపిన తర్వాత ముస్కాన్, సాహిల్ శుక్లా ఏం చేశారో తెలుసుకొని పోలీసులు షాక్ అయ్యారు. ఇక వివరాల్లోకి వెళ్తే యూపీలోని మీరట్కు చెందిన సౌరవ్ కుమార్ మర్చెంట్ నేవీలో పనిచేస్తున్నాడు. సౌరవ్ ముస్కాన్ను ప్రేమించి 2016లో ఆమెను వివాహం చేసుకున్నారు. వీరి ప్రేమ వివాహానికి పెద్దలు ఒప్పుకోకపోవడంతో సౌరభ్ను తన కుటుంబ సభ్యులకు మధ్య ఘర్షణ జరిగింది. దీంతో 3 సంవత్సరాల క్రితం సౌరభ్ తన భార్య ముస్కాన్తో కలిసి ఇందిరానగర్లోని అద్దె ఇంట్లో నివాసం ఉంటున్నారు. వీరిద్దరికీ 5 సంవత్సరాల కూతురు కూడా ఉంది. అయితే నేవీలో పనిచేస్తున్న కారణంగా సౌరభ్ విధులకు వెళ్లి వస్తున్నాడు. ఈ క్రమంలోనే ముస్కాన్ సాహిల్ అనే వ్యక్తితో పరిచయం ఏర్పడింది. ఇది కాస్త ప్రేమకు దారితీసింది. దీంతో వారిద్దరికీ శారీరక సంబంధం కూడా ఏర్పడింది. ఈ నేపథ్యంలో వీరిద్దరికీ అడ్డుగా ఉన్న భర్త సౌరభ్ని అడ్డు తొలగించుకోవాలని భావించారు. దీనికోసం సౌరభ్ను హత్య చేయాలని ప్లాన్ చేశారు. ఈ సందర్భంగా సౌరభ్ మార్చి 4న మీరట్లో ఉన్న వాళ్ళ ఇంటికైతే వెళ్లారు. అక్కడ విషం పెట్టిన అన్నంతో అతన్ని హత్య చేశారు. అనంతరం మృతదేహాన్ని ముక్కలుగా చేసి శరీర భాగాలను సిమెంట్లో కలిపిన ప్లాస్టిక్ డ్రమ్లో దాచిపెట్టారు. పక్కా ప్లాన్తో హత్య. మరోవైపు భర్తను హతమార్చేందుకు ప్లాన్ వేసిన ముస్కాన్ భర్తతో కలిసి హిమాచల్ ప్రదేశ్కి వెళ్తున్నానని పొరుగు వారికి చెప్పింది. దీంతో వారికి ఎలాంటి అనుమానం రాలేదు. తర్వాత ముస్కాన్ ఒక్కటే కనిపించడంతో సౌరవ్ కుటుంబ సభ్యులకు అనుమానం వచ్చింది. దీంతో పోలీసులకు ఫిర్యాదు చేయడంతో వారు దర్యాప్తు చేపట్టారు. ఇందులో భాగంగా ముస్కాన్ను అదుపులోకి తీసుకొని విచారించగా మొత్తం విషయం వెలుగులోకి వచ్చింది. భార్య ముస్కాన్, ఆమె ప్రేమికుడు సాహిల్ కలిసి సౌరభ్ని హత్య చేసినట్టు తెలిసింది. అతని మృతదేహాన్ని ప్లాస్టిక్ డ్రమ్లో ఉంచి ఆపై సిమెంట్ ద్రవాన్ని తయారు చేసి డ్రమ్లో పోశారు. దీని కారణంగా మృతదేహం లోపల గడ్డ కట్టిందని పోలీసులు తెలిపారు. ఇక విచారణలోకి వెళ్తే సౌరభ్ హత్య కేసులో ప్రధాన నిందితుల్లో ఒకరైన ముస్కాన్ గురించి ఒకదాని తర్వాత ఒకటి సంచలనాత్మక సమాచారం బయటికి వస్తుంది. ముస్కాన్ చిన్నప్పటి నుంచి సినీ నటి కావాలని కలలు కనిందని మృతుడు సౌరభ్ రాజ్‌పుత్ సోదరుడు ఈ విషయాన్ని బయటపెట్టారు. సినీ నటి కావాలనే కోరిక, నటి కావాలనే వ్యామోహంతో ముస్కాన్ వివాహం తర్వాత ఇంటి నుంచి పారిపోయిందని ఆమె గురించి ఆసక్తికరమైన విషయాలను వెల్లడించారు. ఆ తర్వాత సౌరభ్ తన భార్యకు విడాకులు కూడా ఇవ్వాలని విడాకులు దాఖలు చేశారని కూడా తెలిపారు. అప్పటి నుంచి ఇద్దరి మధ్య వైవాహిక కలహాలు మొదలయ్యాయని వాళ్ళు తెలిపారు. ఇప్పటికీ ఈ కేసు మీద అయితే దర్యాప్తు కొనసాగుతూనే ఉంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.